రామారావు గారి గొంతు ద్వారా అది ఇప్పుడే కాదు, చేసేటప్పుడు.
ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నిర్బంధంగా నిస్వార్థంగా చేస్తున్నటువంటి మా తమ్ముడు తుమ్మల నాగేశ్వరరావు గారికి వందనాలు, శుభాభివందనాలు. ఆనాడు మరి యుక్త వయసులో ఉన్నప్పుడు ఒకసారి మీ అందరి ఖమ్మం జిల్లా కమ్మ మహాజన సంఘం ప్రజల తరఫున
చేతితో తయారైనటువంటి వంటలు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రకంగా ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తికి ఒక కళని, ఒక గౌరవాన్ని, ఒక మర్యాదని, ఒక కీర్తిని, ఒక ఖ్యాతిని తీసుకురాగలిగినటువంటి జాతి. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా సీఈఓలుగా మన జాతి వెళ్ళింది అంటే మన వాళ్ళ యొక్క లక్ష్యం, మన వాళ్ళ యొక్క పట్టుదల, మన వాళ్ళ యొక్క వ్యవహారం. అమెరికా దేశంలో కూడా నాకంటే మధు గారు మీకు ఎక్కువ చెప్తాడు దాని గురించి. కాబట్టి దయచేసి మన పూర్వీకుల చరిత్ర చూసుకున్నా, అదేవిధంగా మన బెంచ్ మార్క్ అయినటువంటి మహానుభావుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు సృష్టించినటువంటి కీర్తి ప్రతిష్టలు మన జాతి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు. ఒక సినీ రంగంలోనే కాదు, ఒక రాజకీయ రంగంలోనే కాదు, ఒక సంస్కృతి సంప్రదాయాల విషయంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారిని చూసి, ఆయన సంక్షేమ రాజ్యాన్ని చూసి, ఆయన ప్రగతిశీలమైనటువంటి కార్యక్రమాలు చూసి ఈనాడు భారతావనిలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టి మనుగడ సాధించగలిగేటటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ దేశంలో లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అంటే అంత మహానుభావుడు, పేదల కడుపు ఆకలి తెలిసినటువంటి మహానుభావుడు, రైతు యొక్క అవసరాలు తెలిసినటువంటి మహానుభావుడు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చినటువంటి మహానుభావుడు, పేదల గౌరవాన్ని కాపాడినటువంటి మహానుభావుడు, పేదలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం చెప్పినటువంటి మహానుభావుడు మన జాతి రత్నం పూజ్యులు ఎన్టీ రామారావు గారు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఆయన ఆశీస్సులతోటి ఈ జిల్లాలో నాకు రాజకీయ భిక్షను పెట్టి మీ అందరి గౌరవాభిమానాలు పొందేటట్టుగా, మీ యొక్క మర్యాదని, మీ యొక్క ప్రతిష్టని పెంచే విధంగా నన్ను తీర్చిదిద్దినటువంటి ఆ మహానాయకుడికి నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన మన కులానికి ఎంత మంచి పేరు తెచ్చారో, ఈ ప్రపంచంలో ఈ జాతికి ఎంత గౌరవం తెచ్చారో, అందుట్లో ఒక ఇసుక రేణు అంతైనా సరే దాన్ని నేను కాపాడాలని, ఆ కులంలో పుట్టినందుకు ఆ కీర్తి ప్రతిష్టలు ఈ జాతికి వచ్చేటట్టుగా మీకు కావలసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో నన్ను ఏ ప్రభుత్వంలో ఉంచినా ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ జాతి యొక్క గౌరవం కోసమే పనిచేసే అవకాశం ఆ శ్రీరామచంద్రుడి సమక్షంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారు నాకు కల్పించారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈ 45 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో భగవంతుడు ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఈ జిల్లా అభివృద్ధితో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ఈ సమాజంలో ఈ జాతి గౌరవాన్ని పెంచడమే నా ప్రధాన బాధ్యతగా నేను భావిస్తూ వస్తున్నా. అందుకనే ఈ జాతిలో పుట్టిన మనందరం మనం మంచిగా ఉండటంతో పాటు మన పక్కనున్నటువంటి కులాలన్నింటినీ మంచి గౌరవంతో గౌరవించాల్సినటువంటి బాధ్యత. వాళ్ళ అవసరాలు వీలైన కాడికి, శక్తి ఉన్న కాడికి మనం మనకంటే వాళ్ళని మిన్నగా చూసుకోవాల్సినటువంటి అవసరం. రఘు గారు, ఈ కమిటీ కూడా ఒక కమ్మవారిలో కాకుండా మీ దగ్గరకు వచ్చి నాకు ఈ అవసరం ఉందని చెప్పి కడు పేదవాడు ఏ కులంలో ఉన్నా వాళ్ళకి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఈ జాతికి ఆ చరిత్రే నేర్పింది. ఆ చరిత్ర యొక్క లక్షణం మనం కొనసాగించాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనం ఉన్నటువంటి రాజ్యాల్లో ఆ రాజుని మనం కాపాడటం, అవసరమైతే రాజ్యాధికారాన్ని తీసుకొని రాజ్యాధికారంలో శభాష్ అనిపించుకునేటట్టుగా మనం ఆ పదవుల్ని నిర్వహించడం మన బాధ్యత. అందుకని మన గత చరిత్రని గమనంలో తీసుకోవాలి, అదేవిధంగా జరుగుతున్నటువంటి చరిత్రను తీసుకోవాలి, భవిష్యత్తును కూడా మన జాతిని ఏ రకంగా తీర్చిదిద్దాలో ఆ రకంగా తీర్చిదిద్దేటటువంటి యొక్క క్రమశిక్షణని, అదేవిధంగా పట్టుదలని మనం మన పిల్లలకి నేర్పాలి. ఇప్పటికే మన పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకొని దేశ దేశాల్లో వివిధ వృత్తుల్లో కొనసాగి రాణిస్తున్నారు. దాన్ని ఇంకా మనం అభివృద్ధి చేసుకోవాలి. పేద పిల్లలు కూడా ఉన్నత స్థానాలకు పోయేటట్టుగా మన సంఘాలు మనం పనిచేసుకోవాలి. ఏదో కార్తీక మాసం వచ్చింది, అందరం వచ్చి భోజనం చేసాం వెళ్ళాం అనేది కాకుండా ఈ భోజనానికి, ఈ కలయికకి, ఈ సమూహానికి మనం అర్థం వచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. ఏ ఊళ్ళు శాశ్వతం కాదు. మనం చెప్పిన మహానుభావులందరూ చరిత్ర సృష్టించి స్వర్గానికి పోయారు. ఆ యొక్క చరిత్రని మనం కొనసాగించడమే మన బాధ్యత. ఎవరు ఎక్కడ ఏమి పట్టుకుపోరు. కాబట్టి ఇప్పుడు ఉన్నవాళ్ళు ఏ రకంగా సహాయం చేస్తున్నారో భగవంతుడు, ఆదిదేవుడు, ఆ శివ పార్వతులు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు ఇంకా సంపాదన ఇవ్వాలి. మీరు ఇవాళ పర్చూరు గారు 40 లక్షలు ఇచ్చారు, ఆయనకి రేపు మళ్ళీ 80 లక్షలు ఇచ్చే శక్తి ఆ దేవుడు ఈ జాతి కల్పిస్తాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. బావిలో నీళ్లు తోడుతుంటేనే ఊరుతుంటాయి, తీసుకొచ్చి కట్టలు కట్టి మూలన పెట్టుకుంటే అంతే ఉంటాయి. కాబట్టి మీరు దానం చేస్తా పోండి, మీకు సంపద వరదలాగా వస్తుంది. ఆ సంపదని సమాజానికి ఇవ్వండి, మంచి పేరు తెచ్చుకోండి. మీ కుటుంబాలకి, మీ గ్రామాలకి, మీ మండలాలకి, మన పరిసరంలో ఉన్నటువంటి అందరికీ సేవ చేసేటటువంటి ఈ జాతి దిగ్విజయంగా, జయప్యమానంగా భవిష్యత్తులో గత చరిత్ర కంటే మిన్నగా మనం తీసుకెళ్లాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ యొక్క కమ్మ మహాజన సంఘ సభ్యులందరికీ, సహకరించిన మీ అందరికీ, అందరం కలిసిమెలిసి ఈ సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెంచేదానికి మీరు మంచిగా ఉండి, మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండి, మీ పిల్ల పాపల ఆనందంతో ఉండి, మనం 10 మందికి సహాయపడేటటువంటి రీతిలో మన జీవనం కొనసాగాలని చెప్పి ప్రార్థిస్తూ, నాకు మీరు ఇచ్చినటువంటి శక్తి ద్వారా ఈ ఖమ్మానికే కాదు ఈ రాష్ట్రానికి తప్పకుండా నా శక్తి వంచన లేకుండా మీ కీర్తిని పెంచడానికి అభివృద్ధి కార్యక్రమాలు చేసి శభాష్ అనిపించుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కమ్మజన మహాసంఘం ఖమ్మం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సాయంత్రం 5 గంటలకి భారత ఉపరాష్ట్రపతి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అర్జెంటుగా వెళ్తున్నా. నన్ను ఎవరు తప్పుగా మన్నించొద్దు. మీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ మీ